ఇక శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు tirumala క్షేత్రం ముస్తాబవుతోంది. ఈ ఏడాది అక్టోబర్ నాలుగు నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానుండగా ఆలయ అధికారులు ఏర్పాట్లు మొదలుపెట్టారు. ఆలయం మాడవీధుల్లో రంగులు, విద్యుత్ కటౌట్ పనులు శరవేగంగా పూర్తి చేస్తున్నారు. ఆలయ ప్రహరీ, ఆలయం ఇరువైపులా ఉన్న దేవతామూర్తుల విగ్రహాలకు రంగులు వేస్తున్నారు. ఎలక్ట్రికల్ విభాగం సిబ్బంది విద్యుదీకరణ పనులను వేగంగా చేస్తోంది. tirumala క్షేత్రంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ttd అధికారులు సిద్ధమై ఉన్నారు. నాలుగు రోజుల పాటు ప్రారంభంగా ఉన్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు tirumala క్షేత్రం ముస్తాబవుతుంది. ప్రస్తుతం శ్రీవారి ఆలయం వద్ద మనం ఉన్నాం. శ్రీవారి ఆలయ మహాద్వార గోపురానికి కూడా ఆ సున్నం కూడా కొట్టిన పరిస్థితి కనబడుతుంది. అలాగే నాలుగు మాడా వీధుల్లో రంగ వెల్లికలు కూడా పూర్తిగా ముగ్గులను కూడా ఆధునిక ఆ పెయింట్తో కూడా వేసిన పరిస్థితి. మరోవైపు శ్రీవారి ఆలయం చుట్టూ కావచ్చు, శ్రీవారి ఆలయ నాలుగు మాడ వీధుల్లో విద్యుత్ అలంకరణ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసేందుకు ttd ఈవో శ్యామలరావు అలాగే ttd అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆదేశాల మేరకు పూర్తి స్థాయిలో నాలుగు మాడా వీధుల్లో వేచి ఉన్న భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు అందించేందుకు tirumala Tirupati Devasthanam అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అక్టోబర్ నాలుగో తేదీ నుంచి పన్నెండు తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు tirumala Tirupati Devasthanam విగా అధిపతులతో ప్రత్యేక సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకొని వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో స్వామివారి వాహన సేవతో పాటు శ్రీవారి దర్శన భాగ్యం కల్పించే దిశగా ttd అడుగులు వేస్తుంది. భారీ ఎత్తున భారీ కేడర్ను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గరుడ సేవ రోజు ప్రధానంగా తొమ్మిది రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల్లో అత్యధిక జనాభా వచ్చే అవకాశం ఉంది. భక్తులు కూడా పూర్తి స్థాయిలో ఎక్కువ శాతం మంది గరుడ సేవ కోసం వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ రకంగా వచ్చిన భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా భారీ కేడర్ను ఏర్పాటు చేస్తున్నారు. వచ్చే నెల అక్టోబర్ నాలుగో తేదీ ధ్వజారోహణం, అక్టోబర్ ఎనిమిది గరుడ సేవ, అక్టోబర్ తొమ్మిదిన స్వర్ణరథం, పదకొండో తేదీ రథోత్సవం, అక్టోబర్ పన్నెండున చక్రస్థానంతో వాహన సేవలు ముగుస్తాయి. మరోవైపు ఉదయం ఎనిమిది గంటలకే వాహన సేవను, రాత్రి ఏడు గంటలకు వాహన సేవను ప్రారంభించే దిశగా అర్చకులతో కూడా సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో సరైన టయానికి వాహన సేవలను ఊరేగించే దిశగా ttd అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. మనం విజువల్ చూసుకుంటే ఇప్పటికే ప్రత్యేక ఎత్తున టెండర్ల ద్వారా ఆహ్వానించి క్యూ లైన్లు కావచ్చు, భారీ కేడర్ను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తొమ్మిది రోజుల పాటు జరిగే నవానిక బ్రహ్మోత్సవాల్లో అత్యధిక శాతం భక్తులు వస్తారు. మరోవైపు తమిళులకు ఎంతో ఇష్టమైన పెరటాసి మాసం చాలా పవిత్రమైంది. ఆ మాసంలో వెంకటేశ్వర స్వామి కోసం ఉపవాసాలు ఉంటారు. అలాగే ప్రతి శనివారం కూడా స్థానికులు కావచ్చు, అలాగే యాత్రికులు శ్రీవారి మెట్టుగుండా, అలిపిరి మెట్టుగుండా నడుచుకుని tirumala చేరుకునే క్రమంలో ఎక్కువ శాతం మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ రకంగా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా పోలీస్ శాఖ సమన్వయంతో పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాటు కూడా చేస్తున్నారు. గత ఏడాది లాగే దాదాపు పద్నాలుగు వందల మంది పోలీసు బందోబస్తు కూడా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో నాలుగు మాడా వీధుల్లో వాహన సేవలతో పాటు శ్రీవారి దర్శన భాగ్యాన్ని సులభతరంగా చేసే విధంగా ttd అన్ని చర్యలు తీసుకుంది. మరోవైపు చూసుకుంటే అన్ని రకాల సేవలు కూడా రద్దు చేసిన పరిస్థితి. ఎవరైతే సామాన్య భక్తులకు ఎక్కువ ప్రాధాన్యత దిశగా ఇప్పటికే అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే పూర్తిగా నాలుగు మాడా వీధుల్లో వచ్చి ఉన్న భక్తులకు నిరంతరాయంగా అన్నపానీయాలు కావచ్చు వితరణ చేసేందుకు గడువు సేవ ముఖ్యంగా లక్షలాది మంది భక్తులు తరలి వస్తున్నారు నేపథ్యంలో పూర్తిగా వారి కోసం కూడా ఏర్పాటు చేసే అవకాశం అయితే కనబడుతుంది. ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. అలాగే వాహనాల పార్కింగ్ ప్రధానంగా గరుడ సేవ రోజు వచ్చే వాళ్ళకు పూర్తిగా ఘాట్ రోడ్లో నలభై ఎనిమిది గంటల పాటు ద్విచక్ర వాహనాలు రద్దు కూడా చేసి ఉన్నారు. అలాగే పార్కింగ్ స్థలాలు కూడా పూర్తిగా పర్యవేక్షించి ఉన్నారు. ఎందుకంటే పూర్తిగా ఇద్దరు అధికారులు కూడా పూర్తిగా బ్రహ్మోత్సవాల మీద పూర్తిగా అవగాహన అధ్యయనం చేసిన తర్వాత సామాన్య భక్తులకి ఎక్కువ ప్రాధాన్యత కల్పించే దిశగా ttd అడుగులు వేస్తుంది. కరెక్ట్ గా ముప్పై రోజుల నేపథ్యంలో అలాగే పూర్తిగా నాలుగు మాడా వీధిలో రంగవల్లికలు కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, చదవపందిలు కూడా ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తుంది. మరోవైపు పూర్తిగా పోలీస్ శాఖ సమన్వయం, విజిలెన్స్, అలాగే రాష్ట్ర పోలీస్ శాఖ ఆ బందోబస్తు ఏర్పాటు చేసుకుని తొమ్మిది రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు tirumala Tirupati Devasthanam సిద్ధమవుతుంది. వీడియో జర్నలిస్ట్ సినాతో సురేష్, hmtv Tirumala.